హంగామా సృష్టించిన భయానక వాతావరణం రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా రియల్ ఎస్టేట్ రంగం పడిపోవడానికి కారణమైంది అదే విధంగా ఆర్ఆర్ ట్యాక్సులు సంక్షేమ పథకాల ద్వారా గ్రామాల వైపు తగ్గు సాగుతున్న ద్రవ్య ప్రవాహానికి అడ్డుకట్ట వేయడం వల్ల గ్రామీణ ఆర్థిక వ్యవస్థ కూడా దెబ్బతిన్నది రైతు బంధు ఇవ్వకపోవడం పంటల కొనుగోలు పూర్తిగా చేయకపోవడం పెన్షన్లు పెంచకపోవడం కేసీఆర్ గారు ఇచ్చే పెన్షన్లలో కూడా రెండు నెలలు కోత పెట్టడం నీళ్ళు ఇవ్వక పంటలు ఎండగొట్టడం చెరువుల్లో చేప పిల్లలు వదలకపోవడం గొర్రెల పంపిణీ నిలిపివేయడం గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వకపోవడం ఉద్యోగులకు పిఆర్సీ డిఏలు చెల్లించకపోవడం రియల్ ఎస్టేట్ కుప్పకూలడం ఇలాంటి కారణాల వల్ల ప్రజల కొనుగోలు శక్తి తగ్గుతూ ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక ఆర్థిక మాంద్యం వైపు అడుగులు పడతా ఉన్నాయి అధ్యక్ష బట్టిగారు తన ప్రసంగంలో నిజాలు ప్రచారంలో ఉండాలి లేదంటే అబద్ధం నిజంగా మారి రాష్ట్రాన్ని దేశాన్నే కాదు ప్రపంచాన్ని కూడా నాశనం చేస్తుందని తన ప్రసంగంలో చెప్పారు అధ్యక్ష అధ్యక్ష నేను వారి మాటలతో ఏకీభవిస్తున్నాను నువ్వు రోజు అబద్ధం ఆడితే అది నిన్ను రేపు కూడా అబద్ధమాడే దుస్థితికి తెస్తుందని శ్రీశ్రీ గారు చెప్పినటువంటి మాటను ఒక్కసారి నేను బట్టి గారికి చెప్పదలుచుకున్నాను అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష మీరు అదే పనిగా చేస్తున్న అబద్ధాలను పంచలు చేసి సత్యాన్ని చెప్పదలుచుకున్నాను పదేళ్ల కేసీఆర్ పాలన లో తెలంగాణ భద్రం అనేది నిజం సిద్ధమైందనేది అబద్ధం ఆర్థిక వ్యవస్థ గాడి తప్పడం అబద్ధం బలోపేతమైందనడం నిజం పదేళ్ల పాలనలో ఆర్థిక అరాచకత్వం అన్నది అబద్ధం ఆర్థిక స్థిరత్వం సాధించింది అసలు నిజం దివాలా తీసిందన్నది అబద్ధం దివ్యంగా ఉన్నదన్నది నిజం కేసీఆర్ గారు సంపద పెంచింది నిజం ప్రజలకు పంచింది నిజం రెండు వేల పదమూడు పద్నాలుగులో నాలుగు లక్షల యాభై వేలున్న జీఎస్ సిపి తొమ్మిదిన్నర ఏళ్లలో పదిహేను లక్షల కోట్లకు పెరిగింది ఇది అక్షర సత్యం మా పాలనలో పన్నెండు శాతం ఉన్న జిఎస్సిపి వృద్ధి రేటు కాంగ్రెస్ ఏడాది పాలనలో పది శాతానికి తగ్గింది లక్ష ఇరవై నాలుగు వేల కోట్లున్న తలసరి ఆదాయం మూడు లక్షల యాభై ఆరు వేల కోట్లకు పెరిగింది ఇది మీరు కూడా ఒప్పుకొని చెప్పుతున్న సత్యం అధ్యక్ష మా పాలనలో పన్నెండు పాయింట్ నాలుగు శాతం ఉన్న తలసరి ఆదాయ వృద్ధి రేటు మీ ఏడాది పాలనలో తొమ్మిది పాయింట్ ఆరు శాతానికి తగ్గింది